నాకున్న పరిగిలో నాకుంది అవకాశం విలేజ్ కమిటీకి ఇవ్వడానికి కానీ నేను వారికి మనం నేను గవర్నర్కి రాజ్యాంగబద్ధమైన గవర్నర్ గారికి లేఖ రాస్తాను సంబంధిత స్టేట్లో ఉన్న అత్యంత అధికారి సిఎస్కి లేఖ రాస్తాను దీంట్లో కుట్రకోణాన్ని బయటకు తీయాలని కోరుతాను ఎవరు చేస్తారు పరిమితి ఎంతమంది ఎంతమంది మించిపోయారు పరిమితి ఎంతమంది ఊరు వాట్ బ్యాంక్ జిల్లా కలెక్టర్ ఏం చేశారు జిల్లా ఎస్పీ ఏం చేశారు ఎంతమంది పరిమితి దానికి ఎంతమంది ఉన్నారు నాకు చెప్పండి ఎవరు చెప్పాలి లెక్క వాటి కథన్ అధికారులు ఏమేరు జిల్లా కలెక్టర్ ఏమేరు జిల్లా ఎస్పీ ఏమేరు వాళ్ళు ఉద్యోగం ఏం చేస్తున్నారు వాళ్ళకి బాధ్యత లేదా మంత్రులు వస్తుంటారు పోతుంటారు అవగాహన ఉండవచ్చు అవగాహన లేకపోవచ్చు విషయం తెలియవచ్చు తెలిగిపోవచ్చు బట్ రెస్పాన్ ప్రెసన్స్ ఏం చేస్తున్నారు వాళ్ళ రెస్పాన్స్ ఏంటి నేను అడుగుతుంది